ఉద్యోగాలు అన్ని కూడా కలవడం జరిగింది. కలిస్తే ఎంపీ గారు కూడా మాట్లాడతా అని చెప్పేసి అన్నారు. కాబట్టి మేము ముందు విన్నవించుకునేది ఏంటంటే, కేసీఆర్ గారి దగ్గర ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే తీసుకురావడం లేదు. అయ్యా కేసీఆర్.
పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క పాదయాత్ర బెల్లంపల్లి తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి అక్కడ నుండి పాదయాత్ర ప్రారంభించి మన ఆఫీస్ వరకు రావడం జరిగింది. ఈ యొక్క విషయం ఏమిటంటే గోల్డెన్ సెకండ్ కార్మికులతో పాటు మాకు కూడా వారసత్వ ఉద్యోగం తరఫున మాకు కూడా ఇవ్వాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కార్యక్రమం ఇక్కడే కాకుండా టోటల్ కోల్ బెల్ట్ ఏరియాలో పూర్తి స్థాయిలో చేయడం జరుగుతుంది. అలాగే కార్మికులకు ఎలాంటి సదుపాయాలు కల్పించడం లేదు. నాటి ఆంధ్ర పాలనలో గోల్డెన్ సెకండ్ పేరిట నారా చంద్రబాబు నాయుడు గారు మోసం చేయడం జరిగింది. ఇప్పుడు కేసీఆర్ గారు, మన ముఖ్యమంత్రి, గవర్నర్ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి వారికి వారసత్వ ఉద్యోగాలు ప్రకటించడం జరిగింది. అందులో ముఖ్యంగా గోల్డెన్ సెకండ్ కార్మికులను పట్టించుకోవడం లేదు. ఇప్పుడు ప్రకటించే ఉద్యోగాలలో గోల్డెన్ సెకండ్ కార్మికులు కూడా ముఖ్య పాత్ర వాళ్ళకి, ఫస్ట్ పాత్ర వాళ్ళకి ఇవ్వాలని మేము కోరుతూ.
ఈరోజు బెల్లంపల్లి నుంచి తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేస్తూ అక్కడి నుంచి పాదయాత్ర మందమర్రి జిఎం ఆఫీస్ వరకు కొనసాగించడం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అలాంటి పాలన చంద్రబాబు నాయుడు పాలనలో గోల్డెన్ స్కీమ్ పెట్టి మా ఉద్యోగాలను మాకు కాకుండా చేసి మా బతుకులను అధ్వానంగా చేసినటువంటి ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం చేసింది. కాబట్టి ఇప్పుడు తెలంగాణ సాధన సాధించుకుని తెలంగాణలో కేసీఆర్ గారు ప్రకటన చేసిండు వారసత్వ ఉద్యోగాల ప్రకటన.
ఎడ్ల బండి కింద పడిన ఘటనలో కాలు విరిగి ఇబ్బందులకు గురవుతున్న నిరుపేద బాధితుడు.